Hi friends, welcome to my channel. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మనం గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్, నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ తీసి అమ్ముతారన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 19వ తారీఖున ఏప్రిల్ నెల. ఈ తిరుపతి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100, 150 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. త్రీ క్వాలిటీ టమాటా 30 కిలోల బాక్సు. అలాగే సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో 150 నుంచి 200, 250 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో 250 నుంచి 300, 350 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే ఇలా ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.